హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం లేదు, సంజుకి యాక్సిడెంట్ విషయం తెలుసుకోవడం పెద్ద పని కాదు కదా. అలాంటిది ఎన్ని నెలలుగా గడిచినా కూల్ కూడా సైలెంట్గా ఉన్నాడంటే ఎందుకో అనుమానం వచ్చి అడిగాను, అంతేకాని ఏం లేదు. మీ ఇద్దరూ సంతోషంగా ఉండటమే నాకు కావాలి. అందుకే నేను కూడా మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. నువ్వు సంజుతో హ్యాపీగా ఉండు అని అభి ప్రేమగా అనగానే నడుస్తున్న శశి ఒక్కసారిగా ఆగింది. ఒకసారి నా మాటలు ఆలోచించు శశి అని అభి శశి చేతిని పట్టుకోగానే శశి ఏం మాట్లాడలేదు. ఆమె మైండ్ అభి మాటల చుట్టే తిరిగింది. అభి, అసలు నువ్వు ఏం చెప్పాలని అనుకుంటున్నావు? నువ్వు తెలుసుకోవాల్సిన నిజం శశి. ఎందుకో సంజయ్ ఇంతకు ముందులా ఇంట్లో ఫ్రీగా ఉండటం లేదు. అంతేకాదు ఎప్పుడు చూసినా నాతో గొడవ పడే తను ఇప్పుడు మాత్రం సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు అనేది నీకు ఎప్పుడూ అనుమానం రాలేదా? వచ్చింది అభి, ఇప్పుడే కాదు, గత కొన్ని రోజుల నుంచి సంజయ్ మీద నాకు అనుమానం వస్తూనే ఉంది. నీ మాటలు బట్టి నాకు ఒకటి అర్థమయ్యింది. శశి నోటి నుంచి ఆ మాటలు రాగానే అభి ఆనందం అంతా ఇంతా కాదు. ఏంటి శశి? సునామీ వచ్చే ముందు సముద్రం కూడా సైలెంట్గా ఉంటుంది కదా, నా సంజు కూడా అంతే. మా అమ్మని చంపింది ఎవరో తెలియదు కానీ తను మాత్రం నిజం తెలిసిన మరుక్షణం నిలువునా చీరేస్తాడు అని చెప్పి కోపంగా తన రూమ్కి వెళ్ళింది. శశి మాటలకి కోపంగా పిడికిలి బిగించి ఎంతలా వెనుక వేసుకుని వస్తావో రా, నిజం తెలిసాక నా ముందు తలదించుకునే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. అప్పుడే చూపించు వాడి మీద ప్రేమ అనుకుని తన రూమ్కి వెళ్ళాడు శరత్. తన రూమ్కి వెళ్ళాడు. శరత్ ఎంత చెప్తున్నా వినకుండా సంగీత, అభి, శ్రీకాంత్ వాళ్ళు ఊరు వెళ్ళారు. ఆ రోజు ఆదివారం కావడంతో బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని నిద్ర లేచింది శశి. టైం అప్పటికే 9. ఫ్రెష్ అయి చుడీదార్ వేసుకుని హాల్లోకి వచ్చింది. Good morning Shashi. Good morning నాన్న, ఎంతో సంతోషంగా చెప్పింది. ఎక్కడికి వెళ్తున్నావు? సైట్ దగ్గర వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది నాన్న. ఈరోజు నా ఫ్రెండ్స్ వస్తానన్నారు. వాళ్ళతో కాసేపు ఎడ్యుకేషన్కి సంబంధించిన బుక్స్, ల్యాబ్ రూమ్లో కావాల్సినవి, ఇంకా క్యాంటీన్, హాస్టల్ వసతులు ఇవన్నీ మాట్లాడి అమౌంట్ ఇచ్చి వస్తాను నాన్న. ఇవన్నీ నైట్ సంజయ్ మాట్లాడాడు కదా తల్లి. శరత్ మాటలకి శశి ఆశ్చర్యంగా చూసింది.
ఏంటి నాన్న మీరు అనేది? అవును తల్లి, నైట్ నీ ఫ్రెండ్ ఇంకా తనకి తెలిసిన వాళ్ళతో అన్ని విషయాలు మాట్లాడాడు. ఆఫీస్లోనే మీటింగ్ పెట్టాను నేను కూడా ఆ మీటింగ్లో జాయిన్ అయ్యాను. అందుకే నైట్ వచ్చేసరికి ఆలస్యమైంది అని శరత్ అనగానే శశికి నోట మాట రావడం లేదు. ఏంటి తల్లి అలా చూస్తున్నావు? ఏం లేదు నాన్న, కనీసం నాకు ఒక్క మాట అయినా చెప్పలేదు. ఇంత చేశాడు అని నాకు అస్సలు తెలియదు నాన్న, శరత్ పక్కన కూర్చుంటూ అంది. మనసులో ఏముందో మనం చెప్పకుండానే తెలుసుకుని మన ఇష్టాన్ని తీర్చేదే ప్రేమ తల్లి. నిజంగా సంజుని చూస్తే చాలా గర్వంగా ఉంది. నిజంగానే నేను చాలా అదృష్టవంతుణ్ణి. అంత మంచి సంజయ్ మన ఇంటి అల్లుడు అవుతున్నందుకు అని శరత్ ఎంతగానో మురిసిపోతూ చెప్పగానే శశి కంట్లో చిరుతడి. ఎందుకురా ఇంతలా నన్ను ప్రేమిస్తున్నావు? ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలియదు, నా మనసుని అర్థం చేసుకుని ప్రతి క్షణం నన్ను హ్యాపీగా ఉంచుతున్నావు. I love you Sanjay, love you అనుకుని శరత్ భుజంపై వాలి సంజుకి మెసేజ్ చేసింది. Good morning, I am really sorry Sanju అని నైట్ అంతా సంజు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి శశి ఫోన్ ఆఫ్ చేసి పడుకుంది. అందుకే అమ్మాయి గారు మన హీరో గారికి సారీ చెప్పారు. శశి, ఏంటి నాన్న ఈరోజు షాపింగ్కి వెళ్దాం. ఈరోజు ఎందుకు నాన్న? నీ ఎంగేజ్మెంట్ ఎన్ని రోజులో లేదు, ఎల్లుండే కదా. అత్త వాళ్ళకి ఫోన్ చేశాను, ఈవినింగ్ వస్తారు అని శరత్ అనగానే, అత్త వాళ్ళని ఎందుకు నాన్న పిలిచావు? అదేంటి తల్లి అలా అంటావు? ఎంత కాదన్నా మీ అత్త కదా, శశి పక్కన కూర్చుంటూ అంది జయంతి. అవును అమ్మమ్మ, కాదని నేను అనటం లేదు. అత్త అంత ప్రేమగా సైలెంట్గా ఉంది అంటే శశి మాటలు పూర్తి కాకముందే, నువ్వు అలాంటి భయాలు ఏం పెట్టుకోకు శశి, అక్క ఇంతకు ముందులా కాదు, తను చాలా మారింది అని శరత్ అనగానే శశి ఇంకేం మాట్లాడలేదు. ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చింది. ఇంతలో సంజయ్ కాల్ చేయడంతో వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా లిఫ్ట్ చేసింది. హలో సంజు. చెప్పు శశి, ఏం చేస్తున్నావు? ఏం లేదు సంజయ్, నీకోసమే ఆలోచిస్తున్నాను. నా కోసం ఎందుకు? కార్ కీస్ తీసుకొని నడుస్తూ అడిగాడు. అది ఈరోజు షాపింగ్కి అత్త వాళ్ళు వస్తున్నారు కదా, నాకు భయంగా ఉంది.
వాళ్ళు వస్తే నీకు ఎందుకు భయం? నువ్వు ఎప్పటిలానే కూల్గా ఉండు. అంతే అంటావా? అని సంజయ్ ఫోన్ కట్ చేయగానే శశి బాధగా ఫోన్ కేసి చూసింది. ఏంటో ఈ మనిషి ఎప్పుడూ కాసేపు మాట్లాడదాం అనుకున్నా కాల్ కట్ చేస్తాడు అని ఫోన్ పక్కన పెట్టి పడుకుంది. శశి ఫోన్ పెట్టిన 20 నిమిషాలకి లోపలికి వచ్చాడు సంజయ్. అల్లుడిని చూడగానే ఎప్పటిలానే శరత్ చిరునవ్వు నవ్వుతూ, రా నాన్న, టిఫిన్ చేసావా? చేతిలో ఆ బాక్స్ ఏంటి? శశికి ఇష్టమని అమ్మ పాయసం, పులిహోర, పాకంగారెలు ఇంకా కొన్ని ఐటమ్స్ పెట్టింది మామ చేతిలో ఉన్న ఆ పెద్ద క్యారేజ్ టేబుల్ మీద పెడుతూ. ఏంటి ముఖమేంటి అలా ఉంది? ఇంకా టిఫిన్ చేయలేదా? నొసలు చిట్లించి అడిగాడు సంజయ్. తింటానల్లుడు. ఇంకెప్పుడు మామ అని తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసి పులిహోర కర్రీ ప్లేట్లో వేసి శరత్ పక్కన కూర్చొని, తిను మామ. నేను తింటానల్లుడు. ఆ నువ్వు ఎంత బాగా తింటావో నాకు బాగా తెలుసు అని తనే స్వయంగా శరత్కి తినిపించాడు. జయంతి గారికి కూడా తనే ప్రేమగా ముద్దలు పెట్టాడు. సంగీత సంజు మీద ఎంత కోపంగా ఉన్నా ఎందుకో సంజయ్ అంటే చాలా ఇష్టం జయంతి గారికి. ఏంటమ్మా నా అల్లుడి వైపు అలా చూస్తున్నావు? ఏం లేదురా, సంజుని చూసిన ప్రతిసారి నాకు మీ నాన్నగారు గుర్తొస్తారు. ఆయన కేరింగ్, ప్రేమ ఇలానే ఉంటుంది కదా. జయంతి మాటలకి శరత్ కూడా నవ్వుతూ, అవునమ్మా ఇలానే ఉంటుంది. బహుశా అందుకేనేమో సంజుతో ఫాస్ట్గా క్లోజ్ అయ్యాను. అదే అయ్యుంటుంది నాన్న, లేదంటే ఇలాంటి బంగారు కొండ ఎవరికో గాని దొరకడు కదా. అది అయితే నిజమమ్మా అని ఇద్దరు పులిహోర తిన్నారు. నా ఆకలి తీర్చావు, మరి నీ మీద ఆశలు పెట్టుకున్న శశి ఆకలి తీర్చవా? తను ఆకలిగా ఉందనే కదా మామ వచ్చాను. సంజయ్ మాటలకి శరత్, జయంతి ఆశ్చర్యంగా చూశారు. నీకెలా తెలుసు అల్లుడు? శశి ఎందుకో డల్గా ఉంది మామయ్య, బహుశా అభి ఏమన్నా గొడవ చేస్తాడని తన భయం అంతే అని శశికి ప్లేట్లో అన్ని ఐటమ్స్ పెట్టి తన దగ్గరికి వెళ్తాను మామ అని చెప్పి సంజు శశి రూమ్కి వెళ్ళగానే శరత్ కంట్లో తడి తుడుచుకున్నాడు. ఎందుకురా సంతోషంగా ఉండాల్సిన టైంలో కూడా బాధపడుతున్నావు?
అమ్మ, నిన్నొకటి అడగనా? ఏంటి నాన్నా? నా మీద నీకు కోపం ఎప్పుడూ రాలేదా? దేనికి రా కోపం? అభిని కాదని సంజయ్ని ఇంటి అల్లుడు చేసుకున్నాను కదా అందుకు. నాకెందుకురా కోపం? నిజం చెప్పాలంటే ముందు కోపం వచ్చింది. కానీ సంజయ్ పద్ధతి నడవడిక చూశాక శశికి సంజయ్నే కరెక్ట్ అనిపించింది. నీ నిర్ణయం ఎప్పుడూ తప్పు కాదు నాన్న, అవ్వదు నాన్న అని జయంతి అనగానే శరత్ ఏం మాట్లాడలేదు. శరత్, ఏంటమ్మా? మీ అక్క సంజు విషయంలో అయితే కోపంగా ఉంది. శశి అన్నట్టు అభి ఎటువంటి గొడవైనా చేయవచ్చు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది. సరే అమ్మా అని శరత్ సోఫా వెనక్కి వాలాడు. శశి కోసం భోజనం పట్టుకుని రూమ్కి వచ్చిన సంజయ్ బెడ్ మీద ఉన్న శశిని చూసి షాక్ అయ్యాడు.